అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ సాయిరామ్. సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారము. సాయి బంధువులందరూ సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ సాయినాథుని ఆశీస్సులు మనందరి మీద ఉండాలని అనుదినము ఆ సాయినాథుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబాగారైతే ఒక చక్కటి సందేశాన్ని అయితే పంపించారు ఫ్రెండ్స్. ఆ సందేశమేమిటో బాబా మాటల్లోనే విందాం. బిడ్డ, ఒక ముడుపును తాకు నాయనా, నీకు ఒక మంచి శుభవార్త అందుతుంది అని బాబాగారైతే చెబుతున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బాబా చెప్పే శుభవార్త మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సాయి బంధువులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా నామాన్ని స్మరిస్తూ ఒక ముడుపును తాకి బాబా చెప్పే శుభవార్తనైతే వినండి ఫ్రెండ్స్. 1వ నెంబర్ గల ముడుపును తాకిన నా బిడ్డకు, బిడ్డ, నీ కోసమే ఒక మంచి శుభవార్తను తీసుకుని వచ్చాను నాయన. నేను చెప్పే మాటలను విని నీ పనులను ప్రారంభించుకో బిడ్డ. ఇక రాబోయే రోజులన్నీ ఆనందంగా సంతోషంగా గడుపుతావు నాయన. నా మీద నమ్మకంతో నేను చెప్పేది విను. ప్రతిరోజు కూడా నీకు ఏమి కావాలో, నీ కోరిక ఏమిటో చెబుతూనే ఉన్నావు. నీ ప్రార్థనలు నా మనసు దాకా చేరుతున్నాయి బిడ్డ. నువ్వు కోరినది నేను జరిపిస్తానో లేదో, తీరుస్తానో లేదో అని అనుమానపడుతూ ఉన్నావు కదా బిడ్డ. నీ మాటలను వింటున్నాను, వినకుండా కదలకుండా అలానే ఉన్నాను అని అనుకుంటున్నావు కదా అమ్మా. నువ్వు నా బిడ్డవు తల్లి. నువ్వు నాతో కాకుండా ఎవరితో చెప్పుకుంటావు బిడ్డ? నీకు కావలసిన దానికోసం, ఇవ్వవలసిన దానికోసం నేను చెయ్యవలసిన పనులు చేస్తూ ఉన్నాను నాయన. నీ బాబా చేసే పనులు నీకు కనిపించవు, అన్నీ కూడా వ్యత్యాసంగానే ఉంటాయి బిడ్డ. నీ కళ్ళకు నేను చేసే పనులు కనపడవు కాబట్టి బాధపడుతూ ఉన్నావు. నువ్వు అడిగింది ఇస్తానో లేదో అని నీకు ఇవ్వవలసిన దానికోసం పని చేస్తూనే ఉంటున్నాను బిడ్డ. ఈ నిదానం నువ్వు భరించలేకపోతున్నావు నాయన.
కానీ నేను మాత్రం తప్పకుండా నిన్ను నిచ్చెన ఎక్కిస్తాను నాయనా. నీకు కావలసినది తప్పకుండా ఇచ్చే తీరుతాను. కానీ నువ్వు నీ మనసులో ఇలా అనుకుంటూ ఉన్నావు, నా సాయి తండ్రి నా కష్టాన్ని గుర్తిస్తున్నాడా లేదా, నా మనసులో బాధ తొలగిస్తారా లేదా, నీ బాధను తొలగించే ప్రయత్నంలో ఉన్నారా లేదా అని అనుమానంగా ఉన్నావు కదా తల్లి. నువ్వు అసలు అనుమానపడవద్దు. నీ బాధను తొలగించే ప్రయత్నంలోనే ఉన్నాను నాయనా. భవిష్యత్తులో నీకు ఎలాంటి బాధ కూడా రాకుండా నీకు కాపుదలగా ఉంటాను బిడ్డ. నీకు కావలసింది దొరికినప్పుడు తప్పకుండా నాకు ధన్యవాదాలు చెప్పుకుంటావు నాయన. అప్పుడు అన్ని విషయాలకు కూడా పరిష్కారం దొరుకుతుంది. ఇప్పుడు నీకు కావలసింది నీ వెనక జరుగుతుంది. నీకు ఉన్న సమస్యలు, నీకు ఉన్న చిక్కులు తొలగిపోతున్నాయి నాయన. నీ సమస్యలు తీర్చడానికే వచ్చాను బిడ్డ. నువ్వు ఎప్పుడు నన్ను అడిగేది ఒక్కటే, బాబా నా సమస్యలను తీర్చు, నా కష్టాల నుండి గట్టెక్కించు, నేను కోరిన కోరికలు తీర్చు బాబా అని అడుగుతున్నావు కదా బిడ్డ. సమాధానం ఇవ్వడం లేదని నా మీద నీకు కోపం వస్తుంది కదా నాయనా. కానీ నీకు ఒక విషయం తెలుసా బిడ్డ, ఎప్పుడూ నీకు బదులు ఇస్తూనే ఉన్నాను. నీ మనసు కష్టంలో ఉండడం వల్ల, బాధలో ఉండడం వల్ల నేను చేసేది నువ్వు చూడలేకపోతున్నావు నాయనా. నీకు కావలసిన పరిష్కారం నేను ఇస్తూనే ఉంటాను. నువ్వే పట్టించుకోవడం లేదు బిడ్డ. నీ మనసులో ఏదో బాధ, తీరని దిగులు, దాని వలన నీ మనసు గందరగోళంలో పడిపోతుంది నాయన. గందరగోళంలో ఉండడం వలన నేను చేసే శబ్దం వినిపించుకోలేకపోతున్నావు బిడ్డ. నేను పిలిచే పిలుపు నువ్వు పట్టించుకోలేకపోతున్నావు. అంతే తప్ప ప్రతి క్షణము కూడా నేను నిన్ను గమనించుకుంటూనే ఉంటున్నాను నాయన. నిన్ను పుట్టించిన నీ సాయి తండ్రిని బిడ్డ నేను ప్రతి క్షణం కూడా నిన్ను కాపాడుకుంటూనే ఉంటాను. ఇప్పుడు నీ మనసులో బాధ తొలగాలి. నువ్వు కోరుకున్న కోరిక తీరాలి, నిండుగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, నీకున్న చిక్కులన్నీ తొలగిపోవాలి, నీకున్న సమస్యల నుండి నువ్వు బయటపడాలి అని నువ్వు కోరుకుంటూ ఉన్నావు కదా బిడ్డ. అటువంటి శుభవార్త కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉంటున్నావు. బాబా నాకు తప్పకుండా సహాయం చేస్తారు అనే నమ్మకంతో ఉన్నావు నాయన. నా బిడ్డ ఎంతో జాలిగా అడిగితే నేను ఇవ్వకుండా ఉంటానా నాయన? నా బిడ్డ ఏది అడిగితే అది నేను ఇచ్చే తీరుతాను బిడ్డ. నా బిడ్డకు ఎలాంటి బాధ రాకుండా నేను చూసుకుంటాను నాయన. నీ మనసు నింపి నిన్ను సంతోషపెట్టే శుభవార్త నీ దగ్గరకు వస్తుంది బిడ్డ.
నీకు ఎటువంటి సమస్యలు లేకుండా నీ కోరిక తీరుతుంది బిడ్డ. నీ పరీక్షాకాలం ముగిసిపోయింది నాయన. కొద్దిగా ఓపికగా ఉండు. నన్ను నమ్మిన నా బిడ్డలను ఎప్పుడూ కూడా నిరాశపరచను నాయన. కఠిన సమయంలో నీకు తోడుగా ఉన్నాను అని నువ్వు నమ్మే రోజులు కూడా వస్తాయి బిడ్డ. నన్ను నమ్మిన వారికి నేను ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాను. ఎల్లవేళలా నా బిడ్డలను రక్షించుకుంటూ ఉంటాను. నీకు ఏ బాధలు లేకుండా చేస్తాను నాయన. నీకు ఉజ్వల భవిష్యత్తు ఉంది బిడ్డ. అంతటి చక్కటి భవిష్యత్తు మరి ఎవరికీ లేదు. నువ్వు తలుచుకున్న మంచి పని నీకు జరిగే సమయం వచ్చింది బిడ్డ. అంతా మంచి అనుకో, అదే జరుగుతుంది. ప్రశాంతత సమకూరే సమయంలో అడుగు పెట్టావు బిడ్డ. నీకు ఇక ప్రతిరోజు కూడా శుభకరంగా ఉంటుంది నాయనా. నువ్వు ఏ శుభవార్త వినాలని ఆరాటపడుతున్నావో ఆ శుభవార్త నీ దగ్గరకు చేరుతుంది బిడ్డ. ఆద్యాంతాలు లేని ఈ పాదాలు పరమ పవిత్రమైనవి. తల్లి, నాపై పూర్తి విశ్వాసం ఉంచు, నీ కోరిక నెరవేరుతుంది నాయన. ఇంకా నీ మనసులో అనుమానం ఉంది బిడ్డ. నా కోరిక తీరుతుందా లేదా, నా జీవితంలో సంతోషం వస్తుందా రాదా అని అనుకుంటున్నావు కదా బిడ్డ. గడిచిన రోజులన్నీ కూడా నీ జీవితంలో ఈ రోజు వరకు సంతోషం లేకుండా పోయింది. కానీ ఇక నుండి నీ జీవితంలో సంతోషం మాత్రమే మొదలయ్యింది నాయన. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి బిడ్డ. నువ్వు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నీ కుటుంబంతో కలిసి సంతోషంగా ఉంటావు నాయన. భయాన్ని వదిలేసి జీవితాన్ని ఆనందంగా సంతోషంగా గడుపు. నీకు అంతా మంచే జరుగుతుంది నాయన. దీర్ఘాయుష్మాన్ భవ. రెండవ నెంబర్ గల ముడుపును తాకిన నా బిడ్డకు, బిడ్డ, ఇప్పుడు నువ్వు పోరాడుతున్న విషయంలో జయానికి దగ్గరగా ఉన్నావు నాయన. తప్పకుండా విజయం సాధిస్తావు. అర్థం కాలేదు కదా బిడ్డ, నేను చెప్పేది పూర్తిగా విను. నువ్వు నా పిడికెడలో ఉన్నావు నాయన. ఆ విషయాన్ని గుర్తించుకో. నువ్వు నా దగ్గర ఉంటే నీకు ఎలాంటి భయము లేదు బిడ్డ. నువ్వు జీవిస్తున్న జీవితం నీ బాబా ఇచ్చిందే కదా. ఇందులో ఉన్న కష్టం, నష్టం, తీపి, చేదు అన్నీ నేను ఇచ్చినవే అని నువ్వు మరవకు నాయనా. ఇది నువ్వు సరిగ్గా అర్థం చేసుకుంటే నేను నీ కళ్ళకు కనపడతాను. నిన్ను వెతుక్కుంటూ అన్నీ వస్తాయి. నీకు నువ్వు తయారుగా ఉండు నాయనా. పట్టలేనంత సంతోషం రాబోతుంది. ఇప్పటి వరకు లేని ఆనందం నీకు ఇప్పుడు రాబోతుంది నాయనా. నా పాదాల దగ్గర పెట్టిన అన్ని కోరికలు నెరవేరుతాయి నాయనా. నువ్వు కోరింది తప్పకుండా జరుగుతుంది. నిన్ను హేళన చేసిన వారి ముందు నిన్ను తలెత్తుకొని తిరిగేలా చేస్తాను బిడ్డ.
నువ్వు కోరిన నీ జీవితం ఇక నుంచి ప్రకాశవంతంగా ఉంటుంది. నీ దుఃఖం, బాధ అన్నీ తొలగిపోతాయి. నీ ఇష్టాలు తీరుతాయి బిడ్డ. నీ మనసులో ఇలా అనుకుంటూ ఉన్నావు కదా బిడ్డ, నేను కోరింది పొందే అర్హత నాకు ఉందా అని అనుకుంటూ ఉన్నావు. అలా ఎందుకు అనుకుంటున్నావు బిడ్డ? నీకు అర్హత ఉంది కాబట్టే నా పాదాల దగ్గర నీ ప్రార్థనలు పెట్టావు. ఏది కూడా నా అనుగ్రహం లేకుండా నువ్వు చెయ్యలేవు కదా నాయన. నీ ప్రార్థనలు అన్నీ కూడా నేను నీతో అడిగేలా చేస్తున్నాను నాయన. నువ్వు కోరింది జరుగుతుంది కాబట్టే నువ్వు నా దగ్గర అడిగేలా చేశాను నాయన. అన్ని విషయాలు నా దగ్గర చెప్పుకుంటావు కదా బిడ్డ. ఇక నువ్వు దిగులు చెందవద్దు. నీకు ఇవ్వాలి అని రాసిపెట్టి ఉంది కాబట్టే నీకు ఏది కావాలో అది నీ దగ్గరకు చేరుతుంది బిడ్డ. ఇతరుల మనసు గాయపరచకుండా, నొప్పించకుండా ఉంటే మనస్తత్వం బిడ్డ అనేది. నువ్వు నా బిడ్డవు కదా, అందుకనే ఎప్పుడూ కూడా ఇతరుల మనసు నొచ్చుకునేలా మాట్లాడవు. అలాంటిది నేను నిన్ను గాయపరుస్తానా నాయనా? ధైర్యంగా ఉండు. ఇక నుంచి నీ జీవితం సాఫీగా సాగుతుంది. అంటే నేను నీ ముందు నడుస్తున్నానని అర్థం బిడ్డ. నీకున్న సమస్యలు, పరిస్థితులు అన్నీ మారుతాయి. కాలం అనేది ఎప్పుడూ ఒకేలా ఉండదు నాయన. అలాగే జీవితం అనేది కూడా ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. నువ్వు ఎట్టి పరిస్థితులలో కన్నీరు కార్చవద్దు. నీకు మంచి దారి చూపించేందుకు నేను ఉన్నాను కదా బిడ్డ. నన్ను నమ్మిన వారిని ఎప్పుడూ చెయ్యి వదలను, పట్టుకునే ఉంటాను నాయన. అలాంటిది నా బిడ్డవైన నిన్ను ఎందుకు వదులుతాను? నీ సమస్యలన్నిటికీ కూడా ఒక ముగింపు వచ్చేసింది బిడ్డ. నీకు ఒక విషయం చెప్పాలని ఉంది నాయన. నీ పోరాటం ముగిసిపోయింది. ఇక మీదట నీ గెలుపు నీ భుజాల మీద మోస్తావు నాయన. ఇంకొక ముఖ్యమైన విషయం నీకు చెప్పాలి బిడ్డ. కొన్ని విషయాలను నువ్వు శ్రద్ధగా పాటించాలి. ఎవరైనా నీ దగ్గరకు సహాయం కోసం వచ్చినప్పుడు నీకు ఉన్నంతలో వారికి సహాయం చెయ్యి బిడ్డ. సహాయం అడిగిన వారికి సహాయం చేస్తే నీ కర్మ ఫలాలన్నీ తొలగిపోతాయి, దోషాలు తొలగిపోతాయి. కాబట్టి లేని వారికి, అడిగిన వారికి సహాయం చెయ్యి నాయన. నీకు ఉన్న దానిలోనే సహాయం చెయ్యి. నీకు మళ్ళీ చెబుతున్నాను నాయన, నువ్వు విజయానికి చాలా దగ్గరలో ఉన్నావు బిడ్డ. నువ్వు అనుకున్నది సాధించబోతున్నావు. నువ్వు వెళ్ళే దారిలో చిన్న పనులు ఎదురవుతాయి. ఆ పనులు పూర్తి చేసుకుంటే తప్పకుండా విజయం నీ సొంతం అవుతుంది బిడ్డ. నేను చెప్పినవి అన్నీ కూడా శ్రద్ధగా పాటించు. అతి త్వరలో నీకు జయాన్ని, విజయాన్ని తప్పకుండా అందిస్తాను నాయన. నమ్మకంతో ఉండు. నేను ఏ పని చేసినా అందులో విజయాన్ని పొందుతాను అనే నమ్మకంతో, బాబా నాకు సహాయం చేస్తాడు అనే నమ్మకంతో ఉండు బిడ్డ. నమ్మకమే కదా బిడ్డ మనిషిని నడిపించేది. కాబట్టి ఎప్పుడు కూడా నీ మీద నమ్మకాన్ని, నా మీద నమ్మకాన్ని ఎప్పుడూ వదులుకోవద్దు. నడిచే దారిని పూలదారిగా మారుస్తాను నాయన. నీ వెనకాలే నేను ఉంటాను. నువ్వు ఏ మాత్రం కూడా బాధపడకుండా, భయపడకుండా ధైర్యంగా ఉండు నాయనా. నీకు అంతా మంచే జరుగుతుంది. దీర్ఘాయుష్మాన్ భవ. మూడవ నెంబర్ గల ముడుపును తాకిన నా బిడ్డకు, బిడ్డ నువ్వు రేపు ఒక శుభవార్త వింటావు. ఆ శుభవార్త రేపు సాయంత్రంలోపు మీ ఇంటికి చేరుతుంది నాయన. ఏ శుభవార్త వింటే నువ్వు మానసికంగా ఎంతో ఆనందంగా ఉంటావో అటువంటి శుభవార్త నీ ఇంటికి చేరుతుంది నాయన. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ ఉన్నావు. ఇది నీ కుటుంబానికి ఎంతో మేలు చేస్తుంది బిడ్డ. నువ్వు మరీ మరీ కోరుకున్న శుభవార్త నీకు వచ్చి చేరుతుంది నాయన. అది విని నువ్వు ఆనందంతో ఉప్పొంగిపోతావు. ఎన్నో ఏళ్ళ నీ కృషి ఫలించింది. ఇక నుంచి నీకు అంతా మంచే జరుగుతుంది బిడ్డ. ఈ వార్త అన్ని శుభాలను తీసుకువస్తుంది. ప్రతిదీ మంచే జరుగుతుంది నాయన. నీ జీవితం ఒక మంచి మార్గంలోకి చేరుతుంది. సంతోషాలు వెల్లి వెరుస్తాయి బిడ్డ. సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగి హోదా పెరుగుతుంది. ఇటువంటి రోజు కోసమే కదా ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తూ ఉన్నావు. మానసికమైన ఆరోగ్యం వ్యక్తిని ఆరోగ్యవంతులుగా చేస్తుంది. మనకంటూ ఆరోగ్యం ఉంటే ఏదైనా చేసి ఒక మంచి స్థాయికి చేరగలం బిడ్డ. ఇప్పటి వరకు నీకు మానసిక ఆందోళన వల్ల ఆరోగ్యం కూడా దెబ్బతింది నాయన. ఇకపై నీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. ధనం లేనిది ఎవరు కూడా ఈ సమాజంలో గౌరవించరు. అది నువ్వు అనుభవపూర్వకంగా తెలుసుకున్నావు కూడా. ఆ ధనం నీకు కావలసినంత లభిస్తుంది నాయన. కాబట్టి నీకు గౌరవ మర్యాదలు అధికంగా పెరుగుతాయి. ఎందుకంటే ఈ రోజుల్లో మంచితనం చూసి గౌరవించే వారన్నది ఎవరూ లేరు నాయన. ధనం ఉంటేనే ఏ వ్యక్తికైనా గౌరవ మర్యాదలు. ఇచ్చిన సొమ్మును జాగ్రత్తగా చేసుకొని సమాజంలో గౌరవంగా బ్రతకడానికి అవసరమైనవి అన్నీ ఏర్పాటు చేసుకోండి. సుఖ సంతోషాలతో జీవించడానికి నీకు మంచి అవకాశం ఇస్తున్నాను నాయన. ఈ అవకాశాన్ని నువ్వు సద్వినియోగం చేసుకో. నువ్వు నీ కుటుంబంతో కలిసి సంతోషంగా ఉంటావు. ఎప్పుడూ నా నామజపం చేస్తూ ఉండు. నా విభూది ధరిస్తూ ఉండు. నువ్వు నీ కుటుంబం సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించాలని నా ఆశీస్సులు అందిస్తున్నాను నాయన. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.